మరి వస్తాయి, గడ్డాలు వస్తాయి, మీసాలు వస్తాయి. నీకు ఆ అందం లేదు, అది లేదు నీకు. మరి దాన్ని కూడా దాన్ని వ్యక్తిగతంగా మాట్లాడితే ఏమన్నా అర్థమైంది? ఎందుకంటే ఆ రోజు ఆ పిల్లోడు మాట్లాడాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఇవన్నీ. ఎందుకంటే ఎన్నోసార్లు నేను మీడియా ముందు
నిమజ్జనం రోజు నాకు బీసీగా ఓ చైర్మన్కి అవమానం జరిగిందని జరిగింది. టెంకాయ లేరని అక్కడేమీ అవమానం జరిగినట్లు కాదు. ఫస్ట్ ఇక్కడ బ్రిడ్జి దగ్గర ఫస్ట్ కాయ కొట్టడం జరుగుతుంది. నిమజ్జనం రోజు ఫస్ట్ కమిటీ వాళ్ళు ఫస్ట్ అక్కడ కాయ కొట్టే నిమజ్జనానికి వినాయకుని తీసుకుపోవడం జరుగుతుంది. ఫస్ట్ కాయ అక్కడ ఇచ్చినారు. ఎవరికి? నాకు ఇచ్చినారు, మనోజ్ రెడ్డికి ఇచ్చినారు. అక్కడ కొట్టేసినాం. వెళ్ళి కాలువ దగ్గరికి వెళ్ళినాం. కాలువ దగ్గర కూడా ఇచ్చేకొచ్చినారు. ఇచ్చేకొస్తే నేను మొదటికాయ అక్కడ కొట్టినానని మనోజ్ రెడ్డికి పక్కన ఉంటే అన్నకి ఇవ్వండి అని చెప్పినాను నేను. అదే ఆయమ్మ గమనించలేదేమో, ఆయమ్మ గమనించలేదేమో. ఆ అన్నకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇచ్చినారు. మళ్ళీ ఇచ్చేకొస్తే ఉన్న వాళ్ళకి ఇవ్వండి అవకాశం అని ప్రతి చోట నేనే ముందు కొడితే బాగుండదు కదా, ఉన్న వాళ్ళకి కూడా ఇస్తే మాకు ఇచ్చిరని వాళ్ళకి కొంచెం ఇదిగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను పక్కకే నిలబడినాను. నేను ఎక్కడో నిలబడలేదు, అక్కడనే నిలబడినాను. మనోజ్ పక్కన, ఆ పక్కన ఆమె ఉంది అంతే. అంటే నాకైతే కాయ ఇవ్వకుండా అయితే అవమానం ఏమీ జరగలేదు. ఆడ ఈ రాజకీయం చేయాలని ఏమో ఆ ఉద్దేశంతో ఇప్పుడు రాజకీయంగా అదంతా తీసి రాజకీయం చేయాలనే ఉద్దేశంతోనే నాకు కాయ ఇచ్చినట్టుంది. ఆమె కాయ ఇచ్చింది వాస్తవం. నాకు ఆయమ్మ కాయ ఇచ్చింది. ఇదంతా మనసులో పెట్టుకుని ఒకసారి రాజకీయం చేయాలనుకునింది. అది అక్కడ రాజకీయం కాదు, అది దేవుంది. దేవునికి వచ్చినప్పుడు అందరికీ ఇదే. అది మన పార్టీ పరంగా ఏం పోలేదు. అది వాళ్ళు కమిటీ వాళ్ళు పిలిచినారు, మన పెద్దలు అన్నట్టుగా పిలిచినారు. అంటే ఎమ్మెల్యేనే పిలిచినారు. ఎమ్మెల్యే అన్న రాలేదు కాబట్టి మనోజ్ రెడ్డి వచ్చినారు. చైర్మన్గా నన్ను పిలిచినారు, ఆయనను పిలిచినారు. అధికారంగా మనం పోయినాం, మామూలు పార్టీ పరంగా పోయినాం. కానీ అక్కడ రాజకీయము కాదు, అది దేవుని చేస్తున్నారు కాబట్టి దేవుని తరపున మనం అందరూ పోయినాం. అక్కడ నీది నాదే ఈమెకి ఇవ్వలేదు, అది కాదు పద్ధతి. అట్లానే నేను ఫస్ట్కి అయితే పిలిచినారు, ఇక్కడ కొట్టినాము, అయిపోయింది. అక్కడ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఆమె దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో నిన్న దినాన మాట్లాడడం జరిగింది ఆమె కృష్ణమ్మ గారు. అది తప్పు పద్ధతి కాదు, ఆమెను ఇలా మాట్లాడకూడదని కూడా హెచ్చరిస్తున్నాను. ఇంకా ఇంకో విషయము, అభివృద్ధి గురించి కూడా మాట్లాడింది. ఆదోని అభివృద్ధి 40 ఏళ్ళ కిందట ఎలా ఉందో ఇప్పుడు అలాగ ఉంది అనే విధంగా మాట్లాడింది. ఇప్పుడు మళ్ళీ ఆమె కళ్ళు ముచ్చుకునిందో తెరుచుకొని తిరుగుతుందో ఆదోనిలోనో తెలియదు. కానీ ఒకసారి ఇంతకు ముందు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఆమెకి ఎక్కడెక్కడ ఆదోనిలో ఏమేమి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏమేమి అభివృద్ధి జరిగిందో అదంతా నా దగ్గరకు వచ్చినా చూపిస్తాను. ఆమె ఎక్కడమ్మంటే నేనే అక్కడికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఆమెని సవాలు మీ మీడియా ద్వారా చెప్తున్నాను నేను. ఆమె ఎక్కడికి రమ్మన్నా నేను వెళ్ళి ఎక్కడెక్కడ ఎక్కడ డ్రైనేజీలు అయినా రోడ్లు అయినా కన్నవి చెప్తాను, చూపిస్తానని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను నేను.
మా ఎమ్మెల్యే గురించి ఇంకోసారి తప్పుగా మాత్రం మాట్లాడకూడదు. గడప గడపకి ఎమ్మెల్యే ఎక్కడెక్కడ తిరిగినాడో అక్కడ 40 లక్షలు వస్తున్నాయి. అక్కడంతా అభివృద్ధి జరగడం కూడా జరుగుతుంది. కొన్ని చోట్ల జరుగుతుంది, కొన్ని చోట్ల ఇంకా ఉన్నాయి, ఉన్నాయి, జరిగేటివి ఉన్నాయి, లేకేం కాదు, ఉన్నాయి. కానీ అంత ఒకేసారి వేయాలంటే కాదు కదా. ఎక్కడెక్కడ తిరిగినాడో ఎమ్మెల్యే అదంతా కూడా కంప్లీట్ అవడం కూడా జరుగుతుంది. 40 లక్షలు కాకుండా కూడా ఇంకా ఈ వార్డులో, కొన్ని వార్డుల్లో ఇంకా ఈ పనిరా అని ఎమ్మెల్యే గారు మాట్లాడితే, ఇంత అవుతుంది రెడ్డి అంటే, సరే ఇది నా సొంత డబ్బులు కానీ ఇస్తాను, ఇది ఇంత వేయండి అని కూడా చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. అదంతా మీకు తెలియడం లేదేమో, కనిపించడం లేదేమో, నన్ను అడగండి, నేను చెప్తాను. మీరు ఎక్కడ రమ్మన్నా అక్కడ వచ్చి నేను చూపించనీకి రెడీగా సిద్ధంగా ఉన్నాను. సార్, నా పేరు శాంత.
మున్సిపల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గుడిసె కృష్ణమ్మ వైఎస్ఆర్సీ పార్టీలో నా బీసీలకు న్యాయం జరగడం లేదు అని ఆమె చెప్పడం జరిగింది. గతంలో ఆమెకి ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆమె ఈ కాన్స్టిట్యున్సీలో ఆమె ఓడిపోవడం జరిగింది. అంటే నాన్ లోకల్ అనే ఉద్దేశంతో ఇక్కడ ఓడిపోయింది. తర్వాత ఏం చేసింది ఇదే చంద్రబాబు నాయుడు, ఆమె ఇన్ఛార్జి లాక్కున్నారు. అంటే బీసీలకి ఎక్కడ న్యాయం జరిగింది మీ పార్టీలో? ఎంతమందికి ఆదోని కాన్స్టిట్యున్సీలో బీసీలకు నామినేటెడ్ పదవులు ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు? అంటే 2014 నుంచి 19 వరకు ఎవరికి కూడా బీసీలకి న్యాయం జరగలే. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మన కర్నూలు పార్లమెంట్లోనే ఒక మినిస్టరు, ఒక ఎమ్మెల్సీ, కర్నూలు నగర మేయరు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు, తర్వాత మున్సిపల్ చైర్మన్లు, హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్లు, ఇలాగా అనేక రకాలుగా మన జిల్లాలోనే ఇన్ని నామినేటెడ్ పదవులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి బీసీలకు న్యాయం జరగడం లేదని చెప్పి ఆమె చెప్తా ఉంది. తర్వాత ఆదోని అభివృద్ధి జరగలేదని చెప్తా ఉంది. అంటే తెలుగుదేశం ప్రభుత్వం త్వరలో రాబోతుంది, వైసీపీ ప్రభుత్వాన్ని అందరూ కూడా చీదరించుకుంటున్నారు, ఈ పని అయిపోయిందని ఈమె చెప్తా ఉంది. ఓట్లేసేది ప్రజలు కదా, మీరు కాదు కదా. ప్రజా తీర్పు ఎలా ఉంటే 2024లో దాన్ని అందరూ కూడా ఆస్వాదించాలి. మళ్ళీ ఈరోజు ఆమె చెప్తా ఉంది, నీకు గతంలో ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రజలకు అందిలే. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అంతా కూడా జన్మభూమి కమిటీల ద్వారా ఈ రాష్ట్రంలో అంతా పాలన జరిగింది.
ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరికి కూడా సంక్షేమ పథకం వచ్చింది కాదు. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి రహిత పాలన అందిస్తా ఉన్నారు. ఈరోజు 2024లో మేమంతా కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందించినాం కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్తున్నాం ప్రజల దగ్గరికి. మరి ఈరోజు 2024లో మన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఏ ముఖం పెట్టుకొని వస్తారు? బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, బాబు వచ్చారు, జాబు రాలే. నిరుద్యోగులకైతేనేమి, మహిళలకైతేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకైతేనేమి, అన్ని వర్గాలను కూడా వంచన చేసిన వ్యక్తి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా సపోర్ట్గా నిలబడిన వ్యక్తి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారని ఒకసారి మీరు తెలియజేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఈ ఆదోని విషయానికి వస్తే అభివృద్ధి జరగలేదు అంటున్నారు. ఆదోనికి medical college, bypass road, minority college, ప్రతి వార్డులోన మైనార్టీ కాలేజీతో పాటు ఐటీఐ కాలేజు, ప్రతి వార్డులోని సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, మంచినీటి వసతి అయితేనేమి, ఇలా అనేక రకాలుగా మన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చేయడం జరిగింది. మళ్ళీ మీరు కళ్ళకు గంతులు కట్టుకొని మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉంటారో వాళ్ళకి అనుభవం ఉంటుంది, వాళ్ళు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. కానీ నీకు ఆదోని గురించి ఏ విషయం ఏ మాత్రం కూడా అవగాహన లేదు కాబట్టి మీరు మాట్లాడడంలో అర్థం లేదని మేము భావిస్తున్నాము. మళ్ళీ ఈరోజు బీసీలకు పెద్దపీట వేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు, అది కూడా తెలుసుకోవాలి. నిన్న ఆ తెలుగుదేశం పార్టీ చీదరించుకొని బయటకు దొబ్బింది. నీకు కనీసము 2 ఏళ్ళు పక్క కూర్చోబెట్టింది నిన్ను. ఆ బీసీలు అంటే బీసీల మీద ప్రేమ ఉంటే నీకు ఇన్ఛార్జ్ ఇస్తా ఉండ్రి. ఆ ఇన్ఛార్జ్ లాక్కొని ఎవరికి ఇచ్చినారు? మీనాక్షి నాయుడు గారికి ఇచ్చినారు. ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని. ఈరోజు బీసీలకు పెద్దపీట వేసిన వ్యక్తి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బస్సు యాత్ర చేస్తా ఉన్నారు, అంతా బీసీలే ఉన్నారు దాంట్లో, అంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు. అదంతా గుర్తు చేసుకోవాలని మీ ద్వారా తెలుపుతున్నాను. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.
పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నిన్న టీడీపీ పార్టీ వాళ్ళు రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. అది కూడా ఎట్లా వేరే వేరే స్టేట్మెంట్లు. ఒక పక్క కృష్ణమ్మ ఇచ్చింది, ఒక పక్క ఉమ్మి సలీం అనే వ్యక్తి ఇచ్చినాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా మీరు పార్టీ పరంగా ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలంటే, ప్రజలకి ఆ వాయిస్ పోవాలంటే మీ పార్టీ తరపున, టీడీపీ తరపున ఒక వేదిక మీద రండి. అందరూ కలిసికట్టుగా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇస్తే ప్రజలు కూడా నన్ను నమ్ముతారు. వాళ్ళ టీడీపీ పార్టీలో ఎలా అయిందంటే, ఎవరు ముందు పడితే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు వస్తాయేమనే ధోరణితో వాళ్ళు ఉన్నారు తప్పితే, ఏదైతే రూలింగ్ పార్టీ వాళ్ళ మీద విమర్శలు చేయాలి, చేస్తే ఏదో మేము పబ్లిక్లో పోతాం, హైకమాండ్ మేము పోతాం అని చెప్పి మాట్లాడుతున్నారు తప్పితే, దాన్ని అవగాహన చేసుకొని రాజకీయ పార్టీలు ఏ బెట్ల మాట్లాడాలో అంటే రన్నింగ్ పార్టీ మీద అవి మాట్లాడడంలో వాళ్ళు. నిన్న ఒక విషయం చెప్తాను నేను, ఉమ్మి సలీం నిన్న మాట్లాడాడు బోర్ విషయం గురించి. అది ఏమంటాడు, 2019 అంటే 2023 అంటే ఎన్నేళ్ళు? 4 ఏండ్లు.
నాలుగేళ్లలో ఎన్ని బోర్లు అయింది? 34 బోర్లు అంట. అది అంతా ఒక్కో బోర్ 2 లక్షలు. అయ్యా ఉమ్మి సలీం, నేను చెప్పేది ఒకటే, కనీసం సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఆ డిపార్ట్మెంట్ దగ్గర పోయి ఆ బోర్ ఎస్టిమేట్ ఎట్లేస్తారు, బోర్లు ఎప్పుడు ఎస్టిమేట్లు ఎట్లేస్తారంటే మన రోడ్డు మాదిరి 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు పెట్టరు, మీటర్ లెక్క పెడతారు. అంటే డెప్త్ ఎంత వేస్తే అన్ని మీటర్లకి డబ్బులు ఇచ్చే పద్ధతి అది. అది 2 లక్షలు కావచ్చు, లక్ష కావచ్చు, 50,000 కావచ్చు. ఒకవేళ నువ్వు ఏ మీటర్లు వేస్తే అది డెప్త్ పోతుంది. అది మాట్లాడాలా, మీరు తెలుసుకోవాలి. ఏదైనా ఒక విషయం సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు, ఒక ఎమ్మెల్యే స్థాయిని విమర్శించేటప్పుడు ఆ సబ్జెక్ట్లో ముందు పోవాలి నువ్వు. పోయిన తర్వాత ఆ జీవోలు, ఆ ఎస్టిమేట్ దాని ప్రకారం మాట్లాడాలి తప్పితే ఏదో 2 లక్షలు అంట, లక్షన్నర అంట, మంత్రాలయంలో వేసినారు, ఎన్నూరులో వేసినారు, అది యాదయ్య పద్ధతి అది. ఈరోజు రాజకీయ ఉనికి అంటే వాళ్ళకి ఏదో పార్టీగా టీడీపీలో మన చేరినాడు, నాకు సీటు కావాలా మానేటి తరఫున, అది ఉనికి కాపాడుకునే తప్పితే ఇవన్నీ మాట్లాడండి. కరెక్ట్ ఉంటే వాయిస్లో మాట్లాడండి, మేము కూడా ఒప్పుకుంటాం. ఆ బోర్లు ఎస్టిమేట్ ఎట్లా వేస్తారో, రోడ్లు ఎస్టిమేట్ అది కూడా తెలియదు మీకు. ఊరికి ఏదో మారుతారు అంతే. 2 లక్షల బోర్లు, 1.5 లక్ష ఎనిమిదిలో అంట, ఇక్కడ 6 వేలు వస్తే 2 లక్షలు. అసలు దీంట్లో బోర్లకి ఎమ్మెల్యేకి ఏమైనా సంబంధమా? ఆర్డీఓ డిపార్ట్మెంట్ ఉంది, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటాయి, వాళ్ళు ఎస్టిమేట్లు వేస్తారు, వాళ్ళు టెండర్లు పిలుస్తారు, కాంట్రాక్ట్ టెండర్ వేస్తాడు. మరి దాన్ని పెట్టుకొని ఎమ్మెల్యే 50,000 ఇచ్చాడు, ఎమ్మెల్యే ఎస్టిమేట్ వేస్తాడు ఏమన్నా? ఎమ్మెల్యే కోట్ చేస్తాడా? అతను ఏమంటే ఎమ్మెల్యే కోట్ చేస్తా అంటాడు. చూడండి ఒకసారి, ప్రజలు కూడా గమనిస్తారు ఇవన్నీ. అదో సబ్జెక్టా? ఇన్నేమన్నాడు, నా ఇంటికి ఎమ్మెల్యే ఇల్లు అంటాడు. ఎమ్మెల్యే ఇల్లు ముందు ఎప్పుడు అటై వాళ్ళ ఫ్యామిలీ ఇవన్నీ. గతంలో అటై వాళ్ళ యొక్క ఫ్యామిలీలో మా మేము వేసిన ప్లాట్లు ఇవన్నీ ఇప్పుడు కాదు వేసింది, ఇవి దాదాపుగా 50-60 ఏళ్ళు. అందుకే సాయిబాబా నగర్ కూడా పేరు పెట్టినాం మేము. ఇవన్నీ తెలుసుకోవాలా. ఆ రోజు భీమిరెడ్డి గారు ఆ రోజు కొనుక్కునేది ఇవన్నీ ఇల్లు. అతను కొనుక్కున్న తర్వాత మామూలు డెవలప్మెంట్ చేసుకుంటారు. ఇంటి పక్కన ఇల్లు కొంటారు, కొనుక్కోకూడదా? ఇప్పుడు ఎక్కడో ఉన్న ఉమ్మి సలీం ఇంటి ఎమ్మెల్యే ఇంటి పక్కన వచ్చి కొన్ని కోట్లు పెట్టి కొనుక్కొని ఇప్పుడు ఎట్లా చేస్తున్నాడు ఎమ్మెల్యే ఉమ్మి సలీం గారి ఇల్లు? అది కనపడదు ప్రజలకి. మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఒక ఏళ్ళు చూపించినప్పుడు నాలుగేళ్ళు పక్క చూపిస్తుంటాయి.
మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే ప్రజలు కూడా నమ్ముతారు అవన్నీ. అంతేగాని ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే అవసరం లేదు. కాబట్టి ఇంకోసారి కూడా ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఏదైనా సబ్జెక్ట్ గురించి మాట్లాడు, దాన్ని మాట్లాడతాం. అంతేగాని కార్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మీసాలు గడ్డాలు, అవును మనోజ్ రెడ్డి హైట్ ఉన్నాడు, వెయిట్ ఉన్నాడు, నువ్వు హైట్ లేవు, మరి దేవుడు నీకు ఇవ్వలేదు, అందం ఇవ్వలేదు, ఆ పిల్లలకి అందం ఇచ్చినాడు, మరి వస్తాయి గడ్డాలు వస్తాయి, మీసాలు వస్తాయి, నీకు ఆ అందం లేదు, అది లేదు నీకు. మరి దాన్ని కూడా దాన్ని వ్యక్తిగతంగా మాట్లాడితే ఏమన్నా అర్థమైంది? ఎందుకంటే ఆ రోజు ఆ పిల్లోడు మాట్లాడాడు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఇవన్నీ. ఎందుకంటే ఎన్నోసార్లు మీడియా ముందు రాను నేను. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి మాట్లాడు. ఏ పార్టీ అయినా కానీ చెప్పేది, irrespective of party, any party, మా వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, అన్ని పార్టీలు చెప్తాం ఎన్నోసార్లు. వ్యక్తిగతంగా విమర్శించొద్దని ఎన్నోసార్లు చెప్తుంటాం మేము. కాబట్టి అటువంటివి ఇంకోసారి రిపీట్ కాకోకుండా అభివృద్ధి చెప్పండి, రుజువు చేయండి, దాన్ని ఒప్పుకుంటాం మేము కూడా. అంతేగాని ఇటువంటి ఏదేదో మాట్లాడుకొని అది ఏదో తెలిసి తెలుసురాని సబ్జెక్ట్లో ఏదో ముందు పెట్టుకొని మాట్లాడితే మంచిది కాదు. ఇకపోతే ఇంకొక ఆమె కృష్ణమ్మ కూడా, ఆమె కూడా తిరుగుతుంది ప్రతి ఒక్క మేము ఎమ్మెల్యే ఇంట్లో మాత్రం కూడా గడప గడప తిరుగుతుంది ఆమె కూడా. ఎన్నోసార్లు వీడియోలో చూసినాం మేము. ఆమె ఏం చెప్తుంది, నవరత్నాల స్కీమ్ బోగస్ అంట, మినీ మేనిఫెస్టో చంద్రబాబు పెట్టింది అది మంచిదంట. దాన్ని ఏం చెప్తుంది ఆయమ్మ, ఒక ఇంటికి పోయి నీకు పెన్షన్ వస్తుందా లేకపోతే నీకు అమ్మఒడి వస్తుందా అని అడిగితే నాకు వస్తుందంటే నీకు ఎంత ఒకటే వచ్చేది, నీకు నలుగురు పిల్లలు, నలుగురు ఇప్పిస్తాం మేము. ఒకసారి చూడండి ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక సంభాషణ వాళ్ళ మాట్లాడే విధానము. మేము పెట్టిన నవరత్నాలు పెట్టి వచ్చేదానికి అంటే ఒక పెన్షన్కి ఒక దీనికి ఇస్తే అమ్మఒడిలు ఇష్టానుసారము. మళ్ళీ అప్పుడు శ్రీలంక కాదు, అప్పుడు ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు మీరు ఇచ్చే మేనిఫెస్టో మీరు కూడా ఆలోచన చేసి చెప్పాలా, బడ్జెట్ గురించి ఆలోచన చేసి మీరు కూడా చంద్రబాబు నాయుడు చెప్పడం తెలియదు కానీ వీళ్ళు మాత్రం ఆదరణలో ఇష్టానుసారం వాళ్ళ ఇష్టానుసారం వచ్చినట్ల ప్రజలకు ఏం రీతిగా హామీలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పద్ధతి కాదు. ఏమైనా జరిగే ఉంటే చెప్పండి, అటువంటి ఏమైనా ఆలోచన చేస్తాం. ఈరోజు మా సీఎం ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్న స్కీమ్ పెట్టి ప్రతి ఒక్కరు నెరవేరుస్తున్నాడు. ఆ రోజు ఇచ్చిన మాట కోసమే ఈరోజు ఇస్తున్నాడు. అంతేగాని వేరే కొన్ని కొన్ని విషయాలు చెప్పలే. అప్పుడు అవి ఇవ్వడంలో మా చేతకాదని చెప్తున్నాడు జగన్మోహన్ డైరెక్ట్ గారు చెప్తున్నాడు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి మీరు కూడా చెప్పాలా. మున్ముందు కూడా ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు సబ్జెక్ట్ గురించి వేరే పార్టీ వాళ్ళు కూడా చెప్తారు నాయకులకి, టీడీపీ నాయకులకి. ఒకటే నేను చెప్పేది, టీడీపీ నాయకులు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే మా లెక్క, మా వైఎస్ఆర్ పార్టీ లెక్క ఒక వేదిక మీద రండి, అందరూ వచ్చి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టండి. అంతేగాని ఇష్టానుసారం నువ్వు ఒక స్టేట్మెంట్ పెట్టడము, నువ్వు ఒక స్టేట్మెంట్ పెట్టడము, నువ్వు ఎమ్మెల్యే తిట్టడము, అతను ఎమ్మెల్యే తిట్టడము, ఇవన్నీ జనంకి ఎట్లుందంటే 5-6 ఏళ్ళ నుండి ఇది ఏమప్ప అనే టైప్లో వచ్చింది జనాన్ని కూడా. ఆ వాస్తవాలు కూడా జనం కూడా ఒప్పుకోవడంలే. కాబట్టి మున్ముందు కూడా ప్రెస్ మీట్లు చేసేటప్పుడు అందరూ ఒక మాట మీద వచ్చి ఏదైనా రుజువు ఉంటే నిరూపించండి, దాన్ని బట్టి ఆలోచన చేయాలని చెప్పి నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క మరి ఇంకోసారి రిపీట్ కాకోకుండా, వ్యక్తిగత దూషణలు పోకోకుండా, అభివృద్ధి మీద అయితేనేమి, మా పార్టీ ఏమైనా తప్పులు చేసింటే, ప్రభుత్వం నుంచి ఏమైనా తప్పులు చేసింటే దాని గురించి మాట్లాడండి, మేము దాన్ని సమాధానిస్తాం. అయితే ఈ పర్సనల్ గ్లెన్స్ మాత్రం ప్లస్ దీని మీద ఇవ్వకుండా అందరూ బాగా మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడం కారణము, నిన్న ఏ పదవి లేని, ఏ రాజకీయ పార్టీ గుర్తింపు లేని వ్యక్తి నిన్న ఒక శాసనసభ్యుల గురించి, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గురించి మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తి పేరు తీయాలంటే ఆయనకి ఏ పదవి ఉంది, ఏ పార్టీలో ఉంటాడో, ఏమన్నా కూడా మాకు పేరు తీయడం కూడా ఇష్టం లేదు. ఆ వ్యక్తికి మేము ఒకటే చెప్తున్నాం, నీకు రాజకీయంగా అనుభవం ఉంటే, నీకు రాజకీయ ఆదోని అభివృద్ధి విషయం నీకు ఏమైనా తెలిసి ఉంటే, నేను ఒకటే నీకు చెప్తున్నా, మేము కూడా రాజకీయాల్లో ఈరోజు చాలా వెనుకబడిన వర్గాలు వారు మేము. ఈరోజు వెనుకబడిన వర్గాలు ఉన్నా కూడా మేము ఈరోజు మేము ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి నమ్ముకున్నందుకోసం ఈరోజు మేము ఏ స్థాయి, ఏ వైస్ చైర్మన్ వరకు మూడు సార్లు ఈరోజు మాకు పదవులు ఇచ్చి ఈ స్థాయికి రప్పించిన వ్యక్తి ఒక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గురించి మేము ఎప్పుడు ప్రెస్ ముందు కూడా రాము. ఎందుకంటే ఎప్పుడైనా మా నాయకుని గురించి ఏదన్నా ఏం తెలియని వాళ్ళు మాట్లాడినప్పుడే ఏదన్నా మేము మాట్లాడాలని అని అది ఏదన్నా వస్తాము. కానీ ఈరోజు ఆ వ్యక్తి ఒకటే చెప్తున్నాం, నీ పేరు తీయడానికి మాకు ఇష్టం లేదు. నీవు ఒక వార్డు మెంబర్గా గెలిచి, ఒక వార్డు మెంబర్గా నీ ఏ పార్టీలో నిలబడి నీవు గెలిచిన తర్వాత ఒక ఆదోని అభివృద్ధి విషయం కానీ, ఒక నాయకుని గురించి కానీ, ఒక రాజకీయ పరం గురించి కానీ నువ్వు మాట్లాడితే మంచిది అనుకుంటున్నా. నా సలహా, ఎందుకంటే మనం ఒక రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు, ఒక ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు, ఒక ఆదోని అభివృద్ధి విషయం మాట్లాడేటప్పుడు ఆదోని ప్రజలు చాలా మంది చూస్తుంటారు, వింటుంటారు. ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడాలంటే ఒక అవి ఏందబ్బా, ఇంకేం తిక్క పట్టిందా, ఇంకేం తెలివి ఉందా, ఏం అవగాహన, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే గురించి మాట్లాడతారు. వీళ్ళకి ఏమి తెలుసు, ఏం తెలీదు, కనీసం ఏం చేశారని వీళ్ళకి ఎమ్మెల్యే గురించి మాట్లాడతారు. వీళ్ళు ఏం చేయాలా చేస్తున్నారు, వీళ్ళు ఏం చేయబోతున్నారు, చేసినారని మాట్లాడతారు అని జనాలు చాలా వాళ్ళ వాళ్ళే చర్చించుకుంటుంటారు. ఏదన్నా మీరు ఏదన్నా ఒక పదవిలో ఉండి ఏదన్నా ఆదోనికి ఇది చేసింటే మేము ఇది చేసామా, ఇది చేయలేదని చెప్తే ఆ ప్రజలు కూడా అవునా అనే దానికి ఒక ఆలోచిస్తారు. మీరు అలాంటి లేని వ్యక్తులు, వార్డు మెంబర్కి వెళ్ళలేని వ్యక్తులు ఈరోజు ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడము చాలా నీకు, చాలా నీ వరకే నీకు చెరుపు. కానీ
నీకు ఏదైనా పదవులు కావాలన్నా, రాజకీయంగా ఎదగాలనుకున్నా, పదవులు టికెట్ కావాలనుకున్నా, మీ నాయకులు ఏమన్నా పైన ఎమ్మెల్యే తిడితే మీకు వస్తుంది, ఎమ్మెల్యే అంటే మీకు వస్తుంది అంటే అది డైరెక్ట్ మీడియా మీద చెప్పండి. మాకు ఇట్లా పైన గైడెన్స్ ఇచ్చినారు, మాకు ఎమ్మెల్యే అంటే వస్తుంది, ఎమ్మెల్యే తిడితే వస్తుంది కాబట్టి మేము అంటున్నాము అని అంటే చెప్పండి, డేటా చెప్పండి. కానీ ఆ మాట మురుగు పెట్టుకుని ఇట్లా ఎమ్మెల్యే సార్ అనడం అది మంచిది కాదు. రాజకీయాలు కొన్ని విలువలు ఉంటాయి, విలువలు తగ్గినంత రాజకీయాలు చేయాలా. నీకు ప్రజాస్వామ్యంలో సేవ్ చేయాలన్నా, ప్రజాస్వామ్యంలో గెలాలన్నా, ప్రజాస్వామ్యంలో నిలబడాలనుకున్నా ఈరోజు ఆదంలోన ఒక పార్టీ పరంగా కానీ ఒక ప్రజల పరంగా కానీ ఏదైనా మాట్లాడు, నిలబడు. మీకు ఎంతో మంది ఎమ్మెల్యే అయిన ఉన్నారు, రాజకీయంగా చేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే మీకు ఏం తెలుసు మాట్లాడతా అభివృద్ధి విషయం? అభివృద్ధి జరిగిందా లేదా అని ఆదోని ప్రజలు చెప్తారు, వాళ్ళ వార్డులో ప్రజలు చెప్తారు. అక్కడ ఏది చేయలేదనే ఒక చిన్న డ్రైన్ వేయకున్నా, చిన్న ఒక లైట్ వేయకున్నా ఎమ్మెల్యే ప్రజలు తెలియజేస్తారు. అక్కడ వార్డు మెంబర్ కానీ కౌన్సిలర్ ఎవరన్నా కానీ. ఈ రోజు ఇంత అభివృద్ధి జరుగుతుంటది, అయినా మీకు ఈ రోజు జరగలేదంటున్నారు. మేము ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఇంతకుముందు మా చైర్మన్ చెప్పా, అభివృద్ధి జరగలేదంటే మీరన్నా మా దగ్గర రండి, మేమన్నా మీ దగ్గరకు వస్తాం. అంతేగాని మీరు ఏంది మీకు మీ దగ్గర మాట్లాడాలంటే మాకు ఇష్టం లేదు. మాకు ప్రజలకి అభివృద్ధి పనిచేసే మా ఎమ్మెల్యే, రేపు అదే తీర్పిచ్చే ప్రజలు. ప్రజలు మాకు ఏ పని సమాధానం చెప్తాం. ప్రజలకి ఏమో ఏదన్నా ఇమ్మీడియట్ గా ఏదన్నా జరగలేకున్నా వాళ్ళ దగ్గరికి ఏదన్నా ఇమ్మీడియట్ గా చెప్పి చేపించే బాధ్యత ఈరోజు ఎమ్మెల్యే కానీ, ఆయన ఉండే పార్టీగా మేము కార్యకర్తలు కానీ, ఆయన నమ్ముకున్న ఈరోజు ఇంతమంది లీడర్స్ ఉన్నా కానీ ఈరోజు ఎమ్మెల్యేకి ముందు దగ్గరుండి పనిచేస్తాం. కానీ దయచేసి ఇలాంటి మాటలు మానుకోండి. రాజకీయాలు వచ్చేవని, ఎలక్షన్లు వచ్చేవని మేము ఫోకస్ కావాలా, మేము ఫోకస్ అయితే మాకు ఏదైనా గుర్తింపు వస్తుంది, మాకు హైకమాండ్ అనుకుంటే దయచేసి చెప్తున్నాను, మీ నాలుకకి అదుపులో పెట్టుకుంటే మీకు మంచిది, అందరికి మంచిది. వ్యక్తిగతంగా పార్టీ పరంగా మాట్లాడితే అది మేము మాట్లాడక కాదు, మా సమాధానం వేరే విధంగా ఉంటది. రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడతాం, వ్యక్తిగతంగా వస్తే వ్యక్తిగతంగా మాట్లాడతాం. మేము కూడా రాజకీయంగా ఆదోనిలో ఈరోజు ఇంత ఏ పార్టీ రాజకీయాలు ఉన్నా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతాన్ని ఉండేదాన్ని మీరు మీ పదవుల కోసం అల్లర్లు సృష్టించే దానికి రేపు కారకులు మీరైతారు. దయచేసి వద్దండి, మానుకోండి. అభివృద్ధి మీద, ప్రజల మీద దృష్టి పెట్టి పనిచేయండి. మీకు ఒకటే సూచన ఇస్తాను, ఎవరు వచ్చినా ఎమ్మెల్యే అనేది మీకు ఒక కామన్ అయిపోయింది. ఎమ్మెల్యే అనే పదవికి ఏం తెలియదు, అభివృద్ధి అంటే ఏం తెలియదు. ఒక వార్డు మెంబర్ గెలిచండి అమ్మ, అప్పుడు మాట్లాడతాం మీ దగ్గర. ఆ వార్డు మెంబర్ గెలిచి 5 ఏళ్ళు ప్రజలు సర్వీస్ చేయండి, ఆ అభివృద్ధి అనేది మీకు తెలుస్తుంది. మీరు ఊరికే కూర్చుని మీడియా ఉంది, మేము ఏమో ఎమ్మెల్యే అంటే మార్కులు వస్తాను, అది మీ మూర్ఖత్వం. మీకు దయచేసి చెప్తున్నా, ఆదోని ప్రజలు ఎవరు ఒప్పుకోరు, ఎవరు దీన్ని స్వాగతీరు. ఇంకో విషయం చెప్తున్నా, ఏదో అక్కడ అవినీతి ఇక్కడ అవినీతి అంటారు. అవినీతి జరిగితే చట్టాలు ఉండవి, అభివృద్ధి జరుగుకుంటే ప్రజలు ఉన్నారు. ఈ రెండు వాళ్ళు తీర్పిస్తారు. తప్పు చేస్తే ఎవరు వదిలిపెట్టరు. అభివృద్ధి చేస్తుంటే ప్రజలు తీర్పిస్తారు, తప్పు జరిగింటే చట్టం తన పని చేసుకోబోతుంది. అంతేగాని మీరేమే చెప్పినంత మాత్రమా అదేదో నిజం అనుకుని ఏదో రెండు పేపర్లు పెట్టుకుని మాట్లాడడం మంచిది కాదు. దయచేసి చెప్తాను, మీ పేరు తీయడానికి ఇష్టం లేని వ్యక్తి మా ఎమ్మెల్యే మాట్లాడు. ఏంది కార్లు ఉన్నవి, గడ్డలు ఇడిచారా, మీసాలు ఇడిచారా? మీసాల గురించి కూడా చెప్పాయా? ఒక నాయకుడైనా ఒక రాజకీయం మాట్లాడేటప్పుడు గడ్డల గురించి, కార్ల గురించి మాట్లాడతారా? అది అభివృద్ధి? మామూలు బిజినెస్. ఈ రోజు వ్యాపారం చేసే రియల్ ఎస్టేట్ ఈ రోజు ఆదోని ఎంతమంది డెవలప్మెంట్ అన్నారు, చిన్న కులాలు పెద్దవాళ్ళకి ఎంతమంది అన్నారు, అవన్నీ మాట్లాడకూడదు. అభివృద్ధి విషయంలో మాట్లాడు. అవన్నీ మీకు ఏదన్నా ఉంటే, మీ వ్యక్తిగతం ఉంటే వ్యక్తిగత పరిచయం మాట్లాడదాం, అంతేగాని ఇట్లా అవన్నీ మాట్లాడద్దు, ప్రజలు చీకొడతారు. దయచేసి ఇది ఇక్కడికే మీరు తెలుసుకుని అభివృద్ధి మీద మాట్లాడాలని మీకు ఒక సూచన ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ మీడియాకి అందరూ నాకు అవసరం.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. Cell 8247731098, 7095555612 మరియు 7095555613.